ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో 12,702 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు పూర్తి చేశారు. నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులను అభినందించటానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గము కొడంగల్లో సర్పంచుల అభినందన సభ పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు రాజకీయ ప్రసంగాలు చేశారు. దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వివాదం నడుస్తుంది, చర్చ నడుస్తుంది. ఆ సభలో ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళను, ప్రతిపక్ష నేతలను అబ్యూజ్డ్గా తిట్టారు అనేటటువంటి చర్చ నడుస్తుంది. అదంతా ఒక రాజకీయ ప్రేరేపితం, దాన్ని పక్కన పెడితే ఆ సభలో ముఖ్యమంత్రి గారు ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. ఆ ప్రకటన ఏంటి అని అంటే, మేజర్ గ్రామ పంచాయతీలకు ప్రతి గ్రామ పంచాయతీకి అభివృద్ధి కోసం 10 లక్షల రూపాయలు ఇస్తాను, మైనర్ గ్రామ పంచాయతీలకు 5 లక్షల రూపాయలు ఇస్తాను అనేటటువంటి ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. అయితే మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక 5,000 మేజర్ గ్రామ పంచాయతీలు ఉన్నాయనుకుంటే, మిగతావి 7,702 మైనర్ గ్రామ పంచాయతీలు ఉన్నాయనుకుంటే, మొత్తంగా ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి 10 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు కలిపితే ఒక 900 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. ఈ కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచులకు గ్రామాలకు ఇవ్వటం వల్ల ఒక 900 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి అనేటటువంటి విషయాన్ని జనవరిలో ఇస్తాము ఈ డబ్బులు ప్రతి గ్రామ పంచాయతీకి అని చెప్పారు. నిజంగా ఇది ఆహ్వానించదగినటువంటి పరిణామమే. ఎందుకనంటే గత కొంతకాలంగా సర్పంచులు తెలంగాణ రాష్ట్రంలోనూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఏంటి అనంటే, రాష్ట్ర ప్రభుత్వాలు ఏ పార్టీ అధికారంలో ఉన్నా రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామ పంచాయతీలకు, స్థానిక సంస్థలకు నిధులు ఇవ్వటంలోనూ అధికారాలు ఇవ్వటంలోనూ అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నాయి. మా చేతులు కట్టివేశారు, మేము ఎలా సమర్థవంతంగా పనిచేయగలుగుతామనేటటువంటి ఆందోళన వ్యక్తం చేశారు. అనేక సందర్భాల్లో వాళ్ళు నిధుల కోసం, అధికారం కోసం రాష్ట్ర ప్రభుత్వాలపైన కొట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. నిజంగా స్థానిక సంస్థలకు ఒక 29 రకాలైనటువంటి అధికారాలు ఉంటాయి. వాటితో పాటు కేంద్రం నుంచి వచ్చేటటువంటి నిధులు, ఆర్థిక సంఘం నుంచి వచ్చేటటువంటి నిధులు, గ్రాంట్లు, రాష్ట్ర ప్రభుత్వము బడ్జెట్లో కేటాయించేటటువంటి నిధులు సకాలంలో గనక గ్రామ పంచాయతీలకు విడుదలైతే వాటితోటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మౌలిక వసతుల కల్పన, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రాయోజిత పథకాల సహకారంతో గ్రామాలను అద్భుతంగా అభివృద్ధి చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ గ్రామ పంచాయతీలకు నిధులు సకాలంలో విడుదల కావటం లేదు. వాళ్ళు స్వేచ్ఛగా అవసరం మేరకు టార్గెటెడ్గా లక్షిత నిర్దేశిత అంశాలకు ఖర్చు పెట్టేటటువంటి అధికారాలు కూడా వాళ్ళకి లేకపోవటం వల్ల గ్రామీణ ప్రాంతాలు ఆశించిన స్థాయిలో అభివృద్ధి చెందటం లేదనేది మనకి చాలా సుస్పష్టము, స్పష్టంగా కనపడుతుంది. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి ఈ మేజర్ గ్రామ పంచాయతీకి 10 లక్షలు, మైనర్ గ్రామ పంచాయతీకి 5 లక్షల నిధులు ఎక్కడి నుంచి ఇస్తారు అనేటటువంటిది ఒక ప్రశ్న. మీరు చూడండి, 2023-24 బడ్జెట్ ఎన్నికలకు ముందు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో నాటి ముఖ్యమంత్రి ప్రత్యేక అభివృద్ధి నిధి కింద దరిదాపు 10,348 కోట్లు పెట్టారు. ఇది chief minister special development fund. దీన్ని ఎలా వాడతారు? చీఫ్ మినిస్టర్ డిస్క్రిషనరీ పవర్స్ మేరకు వాడతారు. అంటే ముఖ్యమంత్రి గారు విచక్షణ అధికారం మేరకు ఆ నిధులను వాడుకోవచ్చు. అది బడ్జెట్లో ప్రొవిజన్. అయితే ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే, ఈ మేజర్ గ్రామ పంచాయతీలకు 10 లక్షలు, మైనర్ గ్రామ పంచాయతీలకు 5 లక్షలు, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి ప్రత్యేక అభివృద్ధి నిధి నుంచి కేటాయిస్తామని చెప్పారు. నిజంగా అలాంటి నిధి ఉందా? బడ్జెట్లో అయితే ఆ ప్రొవిజన్ అయితే ఏమీ లేదు. మరి ఆ నిధులను ఎక్కడి నుంచి సేకరిస్తారు? 900 కోట్ల రూపాయలు పెద్ద విషయం ఏమి కాదు. ప్రభుత్వం తలుచుకుంటూ 900 కోట్ల రూపాయలు పెద్ద విషయం ఏం కాదు. కానీ ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, గత 3 బడ్జెట్లలో గ్రామీణాభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయిస్తున్నటువంటి నిధులు 30,000 కోట్ల రూపాయలు కూడా లేవు. మీకు 2024-25 బడ్జెట్లో 29,816 కోట్లను, లాస్ట్ ఈ 2025-26 బడ్జెట్లో 31,606 కోట్ల రూపాయలను, గత బడ్జెట్లో కూడా 29,000, 3 సంవత్సరాల క్రితం బడ్జెట్లో కూడా 29,000 కోట్ల రూపాయలు. అంటే సగటున లాస్ట్ 3 బడ్జెట్లలో రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ పంచాయతీరాజ్ అభివృద్ధి కోసం 30,000 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయిస్తుంది. ఈ నిధులు సరిపోతాయా? సరిపోవు. మరి ఇప్పుడు ఈ 900 కోట్ల రూపాయలు ప్రకటించినటువంటి నిధులు ఎక్కడి నుంచి పూలప్ చేస్తారు? సరే, ముఖ్యమంత్రి గారు తలుచుకుంటే 900 కోట్ల రూపాయలు సేకరించి సమీకరించి గ్రామీణాభివృద్ధి కోసం ఇవ్వడంలో పెద్ద సమస్య కాదు. కానీ బడ్జెట్ ప్రొవిజన్స్ ఉండాలి. కాబట్టి రాబోతున్నటువంటి బడ్జెట్ ఉంది కదా, 2026-27 బడ్జెట్ ఉంది కదా, ఆ బడ్జెట్లోనైనా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి 40,000 కోట్లకు పైగా నిధులు కేటాయించడంతో పాటు ఇట్లాంటి ఒక స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కనుక పెడితే మనం అనుకునేటటువంటి లక్ష్యాలను గ్రామీణ ప్రాంతాల్లో చేరుకోవచ్చు అనేది మనం ఇక్కడ చూడాల్సినటువంటి అంశం. నిజంగా ముఖ్యమంత్రి గారు 10 లక్షల రూపాయలను 5 లక్షల రూపాయలను ప్రకటించడాన్ని ఆహ్వానిద్దాం. ముఖ్యమంత్రి గారు మాట తప్పకుండా ఆ నిధులు ఇస్తారనే ఆశిద్దాం. ఖచ్చితంగా కొత్తగా గెలిచినటువంటి గ్రామ పంచాయతీ సర్పంచులు ఉత్సాహంతో ఆ నిధులను ఖర్చు పెట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మౌలిక వసతుల కల్పన, లేకపోతే సమస్యాత్మకమైన ఏమైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించుకోవడానికి కొంత అవకాశం దొరుకుతుంది. కానీ ఈ 5-10 లక్షలతోటే గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు తీరిపోవు. కాబట్టి రాబోయేటటువంటి బడ్జెట్లలో గ్రామీణాభివృద్ధి కోసం, గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం ఒక ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి నిధులను ఇంకా కేటాయిస్తే మంచిగుంటుంది అనేటటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇది ఒక అంశం అయితే, రెండోది మనం ఇక్కడ కొన్ని స్ట్రక్చరల్ డౌట్స్ వస్తున్నాయి, సంస్థాగతమైనటువంటి డౌట్స్, అనుమానాలు వస్తున్నాయి. ఏంటి అనుమానాలు అంటే, ఈ 12,702 గ్రామ పంచాయతీలకు సర్పంచులు కొత్తగా ఎన్నికయ్యారు. వీళ్ళందరూ కూడా అది ఏ పార్టీ నుంచి అన్నా గెలవనియండి అండి, ఏ పార్టీ నుంచి గెలిచినటువంటి సర్పంచులైనా, 7,000కు పైచిలుకు గెలిచిన కాంగ్రెస్ సర్పంచులైనా, 3,500 పైచిలుకు గెలిచినటువంటి బీఆర్ఎస్ సర్పంచులైనా, 6,677కు పైగా గెలిచినటువంటి 700 సర్పంచులైన బీజేపీ నుంచి గెలిచిన సర్పంచులైనా, 1,300 మంది స్వతంత్రులుగా గెలిచినటువంటి వాళ్ళైనా డబ్బులు పెట్టకుండా గెలిచిన వాళ్ళు ఉన్నారా? ఇది మౌలికమైనటువంటి ప్రశ్న. ఈ 12,702 మంది సర్పంచులు డబ్బులు పెట్టే గెలిచారు. మరి ఈ డబ్బులు పెట్టి, డబ్బులు పంచి, ప్రలోభాలు పెట్టి గెలిచిన సర్పంచులు నిజాయితీగా అంకిత భావంతో గ్రామీణాభివృద్ధి కోసం పనిచేస్తారా? అబ్వియస్లీ ఇది పెట్టుబడి వ్యాపారం కదా. రాజకీయాలంటే సేవ, లేకపోతే రాజకీయాలంటే ఒక లక్ష్యము, ఒక భావజాలము, ఒక సైద్ధాంతికతతో చేసేటటువంటి రోజులు పోయినాయి కదా. ఇప్పుడంతా అవకాశవాదం, అధికార దాహం, అధికారం కోసం ఏ అడ్డదారులైనా దొక్కుతున్నాం మనం. సర్పంచులుగా గెలవడానికి ఏ పనులైనా చేసినాం, కాళ్ళు మొక్కే దగ్గర నుంచి పైసలు ఇచ్చే దగ్గర వరకు, ప్రమాణాలు చేయించే దగ్గర వరకు. అందుకే కదా ఓడిపోయినటువంటి వాళ్ళు వాడవాడ తిరిగి మేము ఓడిపోయినాం, మేము ఇచ్చిన డబ్బులు మాకు తిరిగి ఇవ్వండి అని మళ్ళీ అడుక్కుంటున్నారుగా, అంటే సర్పంచులుగా పోటీ చేసిన వాళ్ళు అడుక్కుంటున్నారు, ఓటు వేసిన వాళ్ళు అడుక్కుంటున్నారు, అందరూ బిచ్చగాళ్ళు అయిపోయారు. ప్రజాస్వామ్యం చచ్చిపోయింది. కాబట్టి ఈ చచ్చిపోయిన ప్రజాస్వామ్యంలో ఈ గెలిచినటువంటి వాళ్ళు, ఈ డబ్బులు పంచి గెలిచినటువంటి వాళ్ళు నిజాయితీతోటి, అంకిత భావంతో సమర్థవంతంగా పనిచేస్తారా? వచ్చిన ఫండ్స్ని దిగమింగకుండా గ్రామీణాభివృద్ధి కోసమే ఖర్చు పెడతారా?
మరి నేను పెట్టిన డబ్బులన్నీ రికవరీ ఎట్లా? వార్డు మెంబర్ కూడా లక్షల్లో ఖర్చు పెట్టారు. ఇక మేజర్ గ్రామ పంచాయతీలో కోట్లు ఖర్చు పెట్టారు. ఎక్కడికి పోతున్నాం మనం? వాళ్ళందరూ నిజాయితీగా పనిచేస్తారని ఎట్లా నమ్మాలి అనేది ఇక్కడ ఒక మౌలికమైనటువంటి ప్రశ్న. సరే, ప్రభుత్వం నిధులు ఇస్తుందా, ఎంత తక్కువ ఇస్తుందా, ఎక్కువ ఇస్తుందా, ఎన్ని వస్తాయి, అదొక అంకమైతే ఆ వచ్చిన నిధులను సమర్థవంతంగా అంకిత భావంతో అవినీతి లేకుండా ఖర్చు పెడతారా, ఇదొకటి. ఇక ఇంకొక ఎక్స్పీరియన్సెస్ మనం చూడాల్సిన అవసరం ఉంది. ఏంటా ఎక్స్పీరియన్సెస్ అంటే, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీలు ఒక అనేక సందర్భాల్లో అవార్డులు వచ్చినటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. వాటిని తక్కువ చేసే ఉద్దేశం కాదు, కానీ ఒక మోడల్ ఆఫ్ డెవలప్మెంట్ ఏంటంటే మనకి గీసుకొండ మండలంలో ఉన్నటువంటి గంగదేవిపల్లి గ్రామ పంచాయతీ ఒక మోడల్ ఆఫ్ విలేజ్ డెవలప్మెంట్ కింద మనం తీసుకోవాలి. అట్లా అన్ని గ్రామాలు కనుక అభివృద్ధి చెందితే మనం ఆశించినటువంటి అభివృద్ధి రాష్ట్రంలో జరుగుతుంది. రెండో మోడల్ ఒక స్ట్రాటజీ, ఒక ఎక్స్పీరియన్స్ మనకి గ్రామీణ అభివృద్ధిలో, గ్రామీణ ప్రాంతాల్లో లేకపోతే ఎన్నికల వ్యవస్థలో జరిగింది ఏంటంటే, నల్గొండ జిల్లా ఆళ్లగడప గ్రామ పంచాయతీలో పాండురంగారావు అనేటటువంటి ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ అక్కడ గెలిచారు. గెలిచిన 2 సంవత్సరాల తర్వాత తన మీద తానే ప్రజా తీర్పు కోరిండు, ప్లెబిసైట్ అంటాం కదా. ఈ 2 సంవత్సరాల్లో నేను చేసిన పనితీరు బాగుందా, బాగుంది అని అంటే నేను కంటిన్యూ అవుతాను, బాగలేదు అని అంటే నేను నా సర్పంచ్ పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోతానని ప్రజా తీర్పుని మళ్ళీ కోరిండు. అదే నాన్ అఫీషియల్, అఫీషియల్ ఏం కాదు. గ్రామ పంచాయతీ ఎన్నికలను రాష్ట్ర ఎన్నికల కమిషన్ పెట్టేది అది అఫీషియల్ అవుతుంది. కానీ తనకు తానే ఒక ప్రజా తీర్పు కోరారు, ఒక ప్లెబిసైట్ కోరితే ఆ గ్రామీణ ఆయన 1400 ఓట్ల మెజార్టీతో గెలిస్తే ఈసారి తీర్పులో 1700 మంది ఆయన కొనసాగాలని కోరుకున్నారు. ఒక 78 మంది మాత్రమే వద్దని అనుకున్నారు. ఆ 78 మంది ఎవరనంటే ఆయన చేత బాధింపబడిన వాళ్ళు కాదు, ఆ గ్రామంలో వాళ్ళ అవకాశాలు దెబ్బతిన్నవాళ్ళు. సో ఉదాహరణకు ఆయన ఆ గ్రామంలో సంపూర్ణ మద్యపాన నిషేధం పెట్టారు. సారా అమ్మేటోడు వ్యతిరేకంగా వేసిండు, అంతే. దాంట్లో ఏమున్నది. తర్వాత కొంతమంది పార్టీ అత్యంత బాగా సానుభూతి పరులు ఉంటారు కదా, వాళ్ళు ఆ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు వ్యతిరేకంగా వేశారు. అంటే ఒక 78 ఓట్లు వ్యతిరేకంగా వచ్చినాయి, 1700కు పైచిలుకు ఓట్లు అతను కొనసాగాలని వచ్చినాయి. అదొక మంచి ఎక్స్పెరిమెంట్. ఈ రెండు ఎక్స్పెరిమెంట్స్, ఒకటేమో అభివృద్ధి నమూనా, ఇంకొకటేమో ప్రజా తీర్పు కోరినటువంటి ఒక ప్రజాస్వామ్యాన్ని బతికించేటటువంటి ఒక తీర్పు. ఈ రెండు మోడల్స్ ప్రతి గ్రామంలో వచ్చితే నిజంగా గ్రామీణాభివృద్ధి జరిగిపోతుంది, దీంట్లో సందేహం లేదు. బట్ ఇది ఒకవైపు జరిగితే ఇంకొక వైపు ప్రభుత్వాలు కూడా గ్రామీణాభివృద్ధి కోసము నిధులను, అధికారాలను ఇవ్వవలసినటువంటి బాధ్యత ఉంది. అప్పుడు గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 61% పాపులేషన్ is in the rural areas. గ్రామీణ ప్రాంతాల్లో 61% జనాభా నివసిస్తుంది. అక్కడ మనం అభివృద్ధి సాధించకుండా మీరు ఫార్మా సిటీ పెట్టినా, ఫ్యూచర్ సిటీ పెట్టినా, లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించినా పెద్దగా ఉపయోగం ఉండదు కదా. సమగ్ర అభివృద్ధి, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి ఎలా జరుగుతుంది? కాబట్టి villages are the first priority in the development process. ఒక డెవలప్మెంట్ ప్రక్రియలో village has to give an top priority and first priority. అప్పుడు మనకి అభివృద్ధి జరుగుతుంది. ఎనీహౌ, ఏదైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు కొడంగల్ సభలో ప్రకటించినటువంటి 5 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలు జనవరి మాసంలో గ్రామ పంచాయతీలకు రావాలని కోరుకుందాం. ఆ ఫండ్స్ ప్రాపర్ యూటిలైజేషన్ అవ్వాలని కోరుకుందాం. అక్కడతోటే కాకుండా రాబోతున్న బడ్జెట్లో ఎక్కువ నిధులు గ్రామీణాభివృద్ధికి, పంచాయతీరాజ్ శాఖకు కేటాయించాలని కోరుకుందాం. రాబోయే 5 సంవత్సరాల్లో ఈ సర్పంచులు, కొత్తగా గెలిచినటువంటి సర్పంచులు గ్రామాలను సర్వతోముఖాభివృద్ధి చెందే విధంగా తమ అడుగులు పడతాయని ఆశిద్దాం.